నమస్తే, నేను మీ చంద్రశేఖర్ ఖండవల్లి. నారా లోకేష్ మీద అంబటి రాంబాబు ఇటీవల ప్రెస్ మీట్ లో మాట్లాడిన మాటలు పసిరాజా అన్న పంచులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీని మీద టీడీపీ నేతలు కొంతమంది డిస్కషన్ కూడా పెట్టారు. మరో పదిహేనేళ్లు చంద్రబాబే సీఎంగా ఉండాలి అని pawan kalyan చేసిన వ్యాఖ్యల్లో కూడా ప్రస్తుతం చర్చ నడుస్తోంది. బాబుతో అయితే కలిసి పనిచేయడానికి అభ్యంతరం ఉండదు, కానీ లోకేష్తో అయితే లెక్కలు మారతాయని అంటున్నారు. ఇంకొక వైపు చూస్తే టీడీపీ ప్రత్యర్థి వైసీపీ కూడా లోకేష్ దూకుడిని, ఆయన ప్రాముఖ్యతను తట్టుకోలేకపోతుంది. అందుకే ఆయనకు నిక్కర్ మంత్రి అని నామధేయం పెట్టి సోషల్ మీడియాలో ర్యాగింగ్ చేస్తోంది. ఇక తాజాగా అంబటి రాంబాబు లోకేష్ ని పూర్తిగా పసివాడి కిందనే జమ కట్టేశారు. టీడీపీ ఆవిర్భావ దినోత్సవ సభలో లోకేష్ మాట్లాడుతూ రెడ్ బుక్ అంటే కొందరికి గుండెపోటు వస్తుందని వ్యాఖ్యానించారు. అర్థమైందా రాజా అని ఆయన వైసీపీ నేతల మీద కామెంట్స్ కూడా చేశారు. దాని మీదే వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ లోకేష్ ని పసిరాజా అని సంబోధించారు. లోకేష్ ని రాజకీయంగా ఇంకా పసివాడిగానే వైసీపీ చూస్తుంది అన్నది పసిరాజా అన్న సెటైర్ ద్వారా అర్థమవుతుందని విశ్లేషకులు అంటున్నారు. లోకేష్ దూకుడు ఎంత చేస్తున్నా, స్పీడ్ ఎంత పెంచుతున్నా అన్నీ తండ్రి చాటు బిడ్డగానే సాగిపోతున్నాయని, లోకేష్ వెనుక కొండంత చంద్రబాబు ఉండబట్టే అన్నదే అంతా సాగుతోంది అంటున్నారు. అంటే నిజంగా లోకేష్ శ్రమ, పరిశ్రమ అన్నవి వెలుగులోకి రావాలంటే కేర్ ఆఫ్ చంద్రబాబు అన్న నీడతో కష్టమేనంటున్నారు. దానితోనే లోకేష్ స్వపక్షంలోనూ విపక్షంలోనూ పసివానిగానే మిగిలిపోతున్నారా అన్న చర్చ వస్తుంది. మరి లోకేష్ ఎలా ఎలిమినేట్ చేయబడతారు అంటే పూర్తిగా చంద్రబాబు నీడ నుంచి బయటకు వచ్చినప్పుడే అంటున్నారు. అంటే పూర్తి స్థాయిలో పగ్గాలు లోకేష్ సొంతమై ఆయన అదే తీరున దూకుడు చేసేంత వరకు ఆయన పసిరాజాయే అన్నది వైసీపీతో సహా అంతా ఫిక్స్ అయిపోతున్నారా అంటే సీన్ చూస్తే అలానే ఉంటుంది మరి.